0% GST సందర్భంగా మొట్టమొదటిగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, దాదాపుగా ఒక 12, 13 సంవత్సరాల క్రితం నుంచి కూడా మన ఇన్సూరెన్స్ని మరి GST పరిధిలోకి తీసుకుని రావడము, GST పరిధిలోకి వచ్చిన తర్వాత కొంతమేర ప్రతి కస్టమర్కి జోబుకి చిల్లి పడినట్టుగా కొంత మరి దానివల్ల ఎక్స్ట్రా బెనిఫిట్ పాలసీ పరంగా ఏమీ రాదు, కానీ GST tax కట్టవలసింది, గవర్నమెంట్ మ్యాండేటరీ కాబట్టి అందరం కూడా దాన్ని భరించాల్సి వచ్చింది. కాకపోతే మీరందరూ కూడా మీ అందరి యొక్క కృషి ఫలితంగా, మనందరి యొక్క కృషి ఫలితంగా మేనేజ్మెంట్ కూడా అనేక సార్లు మరి LIC సంస్థ తరఫున మీరందరూ కూడా ఏజెంట్స్ తరఫున మరి రిప్రజెంట్ చేయడము, మరి ఈనాడు వారు చెప్పినట్టుగా పార్లమెంట్లో అనేక సార్లు మరి దీని ప్రస్తావన తీసుకుని రావడము, అనేక మంది ఎంపీలని మరి ప్రత్యక్షంగా కలవడం చాలా, అంటే ఇందులో ఈ పోరాటం యొక్క ఫలితము మనం ఇప్పుడు ఈ 0% రూపంలో మనకు ఒక వరం రూపంలో, వరం అంటే అని కాదు, మన మీ అందరి యొక్క కృషి ఫలితంగా మరి అది 0%గా రావడం అనేది చాలా శుభపరిణామం.
రాము గారు,
సో కాబట్టి ఇది చాలా సంతోషకరం. ఎందుకంటే అటు కస్టమర్కి, ఇటు ఏజెంట్ పరంగా, ఇటు సంస్థ పరంగా కూడా మనం కూడా తక్కువ డబ్బులకి ఎక్కువ ప్రీమియం, ఎక్కువ ఇన్సూరెన్స్ని మనం ప్రజల వద్దకు తీసుకెళ్ళడానికి మనకు ఒక మంచి అవకాశం ఏర్పడింది. మన మిత్రులు నాగేశ్వరరావు గారు చెప్పినట్టుగా ఈ తరుణంలో దాన్ని ఎంకరేజ్ చేసుకుంటూ మనం ఇంకొక రవ్వ ఒక 20,000 సమ్మిట్ కూడా, 25,000 సమ్మిట్ కూడా తీసుకునే అవకాశం కూడా మనకి లభించింది. కాబట్టి ఈ ఫలితాన్ని మనం కస్టమర్స్కి సంతోషపూర్వకంగా మనం అందిస్తున్నాము. గవర్నమెంట్ మనకు అందించింది, మన ద్వారా కస్టమర్స్కి ఇది అందుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మన అందరి యొక్క సమిష్టి కృషి ఫలితంగా, మీ అందరి యొక్క పోరాట ఫలితంగా ఇది లభ్యమైనందుకు మనందరికీ ఇది చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఒక పోరాటానికి విజయ సూచకంగా దాని యొక్క ఫలితం వస్తేనే మనకు తృప్తి కలుగుతుంది. మనమందరం ఆశించినట్టుగా, మనందరం కోరుకున్నట్టుగానే మరి ఈనాడది మళ్ళీ ఏదో 1% తగ్గించడము, 2% తగ్గించడం అట్లా కాకుండా టోటల్గా తీసివేయడం అనేది చాలా శుభపరిణామం. అయితే నాకున్న నాలెడ్జ్ మేరకు due date 22 September on or before ఉన్న వాటికి మళ్ళీ పడుతుందనే ఉద్దేశం నాకు కూడా ఉండింది. మరి కింద మరి మన మిత్రులు గుప్తా గారు చెప్పినట్టుగా ముందు డ్యూ డేట్ కూడా రావడం అంటే చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇక దాదాపు GST లేనట్టుగానే అయిపోతుంది, No GST.
నో GST sir.
కానీ నాకున్న అండర్స్టాండింగ్ ఏంటంటే 22 సెప్టెంబర్ డ్యూ డేట్ ఉన్న వాటన్నిటికీ కూడా పడుతుంది. తర్వాత మనం రివైవల్ చేసుకున్నా పడుతుంది. Thank God మనకి పడలేదు కాబట్టి చాలా సంతోషకరమైన విషయం.
పర్లేదు సార్, మార్నింగ్ పే చేసాం, పర్లేదు. మే జూన్ కూడా పడలా.
ఇవి మళ్ళీ క్లారిఫికేషన్స్ అవన్నీ కూడా మనకి వస్తూ ఉంటాయి తర్వాత తదుపరి మనకి ఇంట్రెస్ట్ మీద GST పడేది.
Sir, premium మీద కాకుండా ఇంతకు ముందు ఇంట్రెస్ట్ మీద 18% ఉండేది, అది కూడా వేవ్ చేశారు.
అది వారు చెప్పినట్టుగా ఇది ఏంటంటే ఇంకా వేడి నీళ్ళకి ఇంకా వేడి నీళ్ళకి చన్నీళ్ళు పోసి మనకి పాడం చేసుకుంటే పోసుకోగలం, వేడి నీళ్ళకి వేడి నీళ్ళట్టుగా ఆ ఇంట్రెస్ట్కి 18% పడేది. అదేవిధంగా టర్మ్ ఇన్సూరెన్స్కి చాలా టూ మచ్గా 100 రూపాయలు ప్రీమియం ఉంటే 18 రూపాయలు మనం మరి ఈ జీఎస్టీ రూపంలో కట్టవలసి వచ్చింది. ఈ అన్ని బాధలు మనకందరికీ నిజంగా ఇవాళ శుభపరిణామం. అందరూ చాలా సంతోషకరంగా ఒక ఉత్సవంలా చేసుకోవాల్సిన, పండగలా చేసుకోవాల్సిన సన్నివేశాన్ని చక్కగా మన లియాఫీ మిత్రులు ఒక కేక్ కటింగ్ ద్వారా, దీని ద్వారా మనకి ఒక మంచి అవకాశాన్ని కల్పించేందుకు లియాఫీ లీడర్స్కి అందరికీ, మీ ఏజెంట్ మిత్రులకి, ఈ విజయంలో పాలు పంచుకున్న, ఈ పోరాటంలో పాలు పంచుకున్న, ఈ విజయానికి ఫలితాన్ని పొందుతున్న అందరికీ కూడా శుభాకాంక్షలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
100 రూపాయలు మీరు తీసుకున్నారు కాబట్టి మీరు కొట్టాలి గట్టిగా.
జీఎస్టీ జీఎస్టీ అంటే 0% జీఎస్టీ అండి. GST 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 Har Ghar Bima, Har Ghar, Har Ghar, Har Ghar.
భీమా మనకు ఒక అద్భుతమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. GST council group of ministers ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంలో ఒక అద్భుతమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. దాంట్లో భాగంగా ముఖ్యంగా దేశవ్యాప్తంగా అందరికీ లబ్ధి జరుగుద్ది. దాంట్లో ముఖ్యంగా జిఎస్టీని తీసేస్తున్నామని చెప్పారు. అయితే ఈ రోజు ఇంప్లిమెంటేషన్కి వచ్చేసరికి ఆ రోజు చెప్పిన దానికి ఈ రోజు చెప్పిన దానికి చాలా వ్యత్యాసం ఉంది. ఇంకా అద్భుతమైన రిజల్ట్స్ ఉన్నాయి. అంతకుముందు ఏంటంటే 22 సెప్టెంబర్ తర్వాత నుంచి మాత్రమే జిఎస్టీ రద్దు అవుతుంది, 22 సెప్టెంబర్కి ముందు మాత్రం జిఎస్టీ ఉండదన్నారు. ఈరోజు కార్పొరేషన్ తీసుకున్న నిర్ణయం ప్రకారం మనం చూసే కొటేషన్ ప్రకారం చూస్తే 22 సెప్టెంబర్ కాదు, 2022 ప్రీమియం ఈ రోజు కట్టినా కూడా జిఎస్టీ లేదు. లేట్ ఫీ మీద జిఎస్టీ లేదు, లేట్ ఫీ మీద జిఎస్టీ లేదు. ఇంతకు ముందు GST 2.25% premium మీద ఉండేది, లేట్ ఫీ మీద 18% ఉండేది. ఇప్పుడు లేట్ ఫీ మీద లేదు, ప్రీమియం మీద లేదు. ఇంతటి అద్భుతమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్కి మరొకసారి మన లియాఫీ 1964 తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ జిఎస్టీ రిమూవ్ చేయడానికి పోరాడినటువంటి లియాఫీ 1964 నాయకులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈరోజు జిఎస్టీని ఎత్తివేసిందంటే నిజంగా లియాఫీ 1960 ఆఫీసుల ముందు అనేక స్టాఫ్ దగ్గర బ్రాంచ్లలో, డివిజన్లో, జోన్ లెవెల్లో, ఆల్ ఇండియా లెవెల్లో కూడా అనేక సందర్భాల్లో భారీ ఎత్తున ధర్నాలు, ఆందోళనలు చేయటమే కాకుండా నో బీఓసీ అని కూడా పెట్టేసి మన వ్యాపారం కూడా చేయకుండా ఆగి మనకి ఎన్ని పనులు ఉన్నా కూడా వదిలేసి ఎల్ఐసి పాలసీదారులకి జీఎస్టీ ఎత్తివేయాల్సిందే, ఎత్తివేసేదాకా మేము వ్యాపారం చేయమని చెప్పి కూడా ఛాలెంజ్ చేసి ఈ విధంగా ఉద్యమం చేయడం వల్ల మాత్రమే ఇవాళ.
మనకు కానివ్వండి అందరికీ కూడా, ఎందుకంటే ప్రతి ఒక్క ఏజెంట్ కూడా కస్టమరే. ఇవాళ జిఎస్టీ తగ్గుతుందంటే 1 లక్ష రూపాయలు ప్రీమియం కట్టేవాళ్ళకి సెకండ్ ఇయర్ నుంచి 2,250 రూపాయలు, మొదటి సంవత్సరం అయితే 4,500 రూపాయలు. అట్లా మన మిత్రుడు చెప్పినట్టు, గుప్తా గారు చెప్పినట్టు టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీకి, ఎందుకంటే మా బాబుదే 1 క్రోర్ పాలసీ ఉంటే ఇది వచ్చిన తర్వాత ఆగం 17,000 చిల్లర కట్టాల్సింది 21,500 కట్టాల్సింది, అంటే 3,000 రూపాయలు తేడా వస్తుంది. అంటే టోటల్ నా పర్సనల్గా నాకున్నటువంటి ఇన్సూరెన్స్లో 5,50,000 రూపాయలకు నేను జనరల్గా లెక్కేసా, 12,500 రూపాయలు నా ఒక్కడికే కలిసి వస్తుంది జీఎస్టీ వల్ల.
ప్రతి సంవత్సరం.
ఇంకోటి ఏంటంటే మిత్రులందరూ గమనించాల్సింది, ఈ జీఎస్టీ ఎత్తేసారు, మనం 2 lakhs ఇవాళ మినిమం పాలసీ ఉంది, మైక్రో బడ్జెట్ అయితే 1 lakh ఉంది. దీన్ని ఇంక్లూడ్ చేసి చెప్పండి, 2,25,000 చెప్పండి. ఎందుకంటే గతంలో 13,000 14,000 రూపాయలు మనకు 2 lakhs జీవన్ లాభంలో మనం చేసినప్పుడు ఓ 13,000 14,000 యావరేజ్ ప్రీమియం వస్తే, ఇప్పుడు జీఎస్టీ కస్టమర్కి పోతుందని చెప్పి ఇంకొక 20,000 10,000 దాన్ని యాడ్ చేసే సమస్యలు పెరుగుద్ది. అదే ప్రీమియానికి చేస్తే మనకే బెస్ట్ అవుద్ది. కస్టమర్కి కూడా అక్కడ మనకు 2 లక్షలు కటాఫ్ కాకుండా పెంచడం మూలాన లాంగ్ రన్లో అతనికి బోనస్ రేటు కలుస్తుంది. సమస్యలు పెరిగినప్పుడు టర్మ్ యాజ్ it ఈజ్గా ఉంటుంది, మనకు ప్రీమియం కూడా కలిసి వస్తుంది. ఎందుకంటే మనం ఒక 10 పాలసీలు అట్లా ఒక సమస్యలు ఒక 10,000 20,000 పెంచి చేయడం మూలాన మన ప్రీమియం కూడా పెరుగుద్ది, కస్టమర్ కూడా పెరుగుద్ది అని చెప్పి నా అభిప్రాయం. ప్రతి ఒక్క ఏజెంట్ దీన్ని మనం సద్వినియోగం చేసుకుంటే ఇంకా మనకి ప్రీమియం పెరుగుద్ది. అన్నీ మనకి ప్రతి ఒక్కళ్ళు దీన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని మనము ఏ రకంగా అయితే మనం ఇప్పుడు పాలసీ చేస్తున్నామో ఆ టైప్లో జీఎస్టీ తగ్గింది, మీకు ప్రీమియం తగ్గుతుందని చెప్పి కస్టమర్లు విపరీతంగా మనం తీసుకెళ్ళాలి. ఇప్పటికే సోషల్ మీడియా
2 మంది ఎంపీస్కి ప్రతి ద్వారా 542 మంది ఎంపీస్కి మెయిల్స్ ద్వారా వాళ్ళ మెయిల్స్ తీసుకొని మెయిల్స్ ద్వారా నిత్యం మెయిల్స్ ద్వారా day to day, day to day mails పంపిస్తూ, అలానే సుమారుగా ఒక 140 మంది ఎంపీలు పర్సనల్ గా కలవడం జరిగింది. అలానే ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాజీవ్ గాంధీ గారిని కూడా రాహుల్
రాహుల్ గాంధీ ఏమైంది ఆయనకి ఇవాళ?
గాంధీ గారిని కూడా అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. తీసుకొని వారిని కూడా కలవడం జరిగింది.
ఆయన కనిపించారు ఇప్పుడు.
లేకపోయినా మనోడు పోరాడి దాదాపు సుమారు 60 మంది ఎంపీలు ఆ డయాస్ మీద తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి 60 మంది ఎంపీలు ఏకతాటిగా మాట్లాడించి దీని మీద పూర్తి వ్యతిరేకతతో, గవర్నమెంట్ మీద వ్యతిరేకతతో పోరాటంతో మొత్తం ఈ జీఎస్టీ అనేది ఎత్తివేయడం కోసం మనోడు గట్టి కృషి చేయడం జరిగింది. దీనికి మన లియాఫీ 1964 పోరాటమే ఈ సాధ్యం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.